చిన్నారి శ్రియాన్స్ను మేకల వెంకన్న దీవించడం జరిగింది. నేడు గుర్రంపోడు మండల దగ్గరలోనే పాల్వాయి గ్రామానికి చెందిన మేళ్ల శేఖర్ అంకిత పుత్రుడు శ్రియాన్స్ మొదటి పుట్టినరోజు వేడుకలు కొండమల్లెపల్లి కేఏ రీకే కన్వెన్షన్ హాల్లో ఘనంగా జరిగింది.
చిన్నారి శ్రేయాన్స్ను మేకల వెంకన్న దీవించడం జరిగింది. నేడు గుర్రంపోడు మండల దగ్గరలోని పాల్వాయి గ్రామానికి చెందిన మేళ్ల శేఖర్ అంకిత పుత్రుడు శ్రేయాన్స్ మొదటి పుట్టినరోజు వేడుకలు కొండమల్లెపల్లి కేఏరికే కన్వెన్షన్ హాల్లో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు చిన్నారిని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో తాతయ్య, నానమ్మ, మేళ్ల పెద్ద వెంకటయ్య, మల్లేశ్వరి, అమ్మమ్మ, తాతయ్య, శ్రీరాములు, విజయ మరియు పెద్దలు మంచికంటి ప్రసాద్, బైరెడ్డి సత్యనారాయణ, అల్లుళ్ళు నాగరాజు, భవానీ కార్తీక్, కల్పన, గుర్రం సాయి, గోపాల్ రెడ్డి, మేకల పెద్ద యాదయ్య, మత్స్య సొసైటీ చైర్మన్ మేకల వెంకన్న ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.